మీరు ఫ్రీగా ఉన్నారా? ఒకవేళ ఫ్రీగా లేకపోయినా వీడియోని పూర్తిగా చూడండి. ఆదివారం సెలవు రద్దయిందనుకోండి, ఆదివారం సెలవు లేదనుకోండి, మీరు ఏం చేస్తారు? కామెంట్లో పెట్టండి. ఉద్యోగం చేస్తున్నటువంటి ఒకరు ఆదివారం సెలవు ఒకవేళ రద్దయితే ఏం చేయాలో ఆమె చెబుతున్నారు. వీడియో మీరు చూడండి. ఆదివారం సెలవు ఉండకూడదని కన్ఫర్మ్ అయిపోయిందమ్మా?
ఇంకా లేదు, శుక్రవారం ఇస్తాడట.
లేదు కదా? అదే అదే అవునవును.
సెలవు శుక్రవారం పెట్టి ఆదివారం రన్నింగ్ పెడతాడు, డ్యూటీలు వేస్తాడు మరి.
ఆ. సెలవు డ్యూ- డ్యూటీ డ్యూటీ ఆ.
ఆదివారం ఆదివారం మాకు ఏదో ఒక మీటింగ్ పెడతారు.
ఉమ్,
మాకు ఆదివారం పూట సెలవు ఉండదు అనమాట.
ఉమ్, ఉమ్.
శుక్రవారం ఇస్తాడట సెలవు. అయితే ఆదివారం నుండి ఉదయం ఐదు గంటలకే చర్చికి వెళ్ళిపోవాలి.
ఆ,
వెళ్ళిపోయి ఏడు ఎనిమిది గంటలకల్లా ముగించుకుని మేము బయటకు వచ్చేయాలి.
ఆ. విన్నారా? వివేకం కలిగి ఉండుడి, పాము వలె వివేకం కలిగి ఉండుడి అనడానికి ఇది కరెక్ట్ సెట్ అవుద్ది. ఆదివారం సెలవు అయితే మనం గొడవ పెట్టే పరిస్థితి ఉండొచ్చు, ఆదివారం సెలవు అయితే మనం గోల చేసే పరిస్థితి ఉండొచ్చు. కానీ ఏమంటున్నారంటే ఆదివారం తెల్లారే లేచిపోయి ఆరాధన కూర్చొని ప్రార్థించుకుని మన పని మనం చేసుకుంటే సరిపోద్ది అని అంటున్నారు. వాస్తవానికి ఇప్పుడు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని? ఆదివారం రద్దయితే ఏం చేయాలో, సెలవులు దొరక సెలవు ఉండదు కదా, ప్రార్థన చేయాలా చేయకూడదా, వెళ్ళలేం కదా అని ఇది అనేకమైన టెన్షన్స్ ఉంటుంది. పరిస్థితి ఎలా ఉన్నా కూడా పరిస్థితి ఎలా ఉన్నా కూడా షద్రకు మేషాకు అబేద్నెగో వలె కొన్నిసార్లు త్యాగపూరితమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పాము వలె వివేకం కలిగి ఉండుడి అంటే వివేకము అనేది ప్రతి మనిషికి అవసరం. సమయోచితంగా ఏ సమయంలో ఏం చేయాలో కొంత అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థించుకోవాలి. ఆ రోజు ఒకవేళ సెలవు లేదు కాబట్టి మొత్తానికి ఎలాగైనా కూడా ఆరాధన చేయాలి అనేటటువంటి తాత్పర్యం ఏదైతే ఉందో, ప్రతి ఒక్క వ్యక్తి కూడా వివేకం అనేది చాలా అవసరం. కోపపడితేనో లేకుంటే గొడవ పెడితేనో గోల చేస్తేనో కొన్నిసార్లు మనం అనుకున్న విషయాన్ని మనం సాధించలేం. కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనం కోపపడడం వలన కొన్నింటిని మనం కోల్పోతాం మన జీవితంలో. కాబట్టి చక్కగా ఆలోచన చేసి ఆమె అన్నట్టుగా, అలాగని ఇప్పుడు సెలవు రద్దు అనేది అది కన్ఫర్మ్ అయిందంటే లే కాదు. బట్ ఏంటంటే కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో వస్తుంది. కానీ ప్రతికూల పరిస్థితుల మధ్య కూడా మన దైవభక్తిని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇది దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేస్తూ ప్రభు పేరట ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.